అందరికీ నమస్తే అండి. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా 49.5% ఓట్లు వచ్చాయి. 156 లక్షల ఓట్లు, 151 సీట్లు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. 5 ఏళ్ళు అయింది. సో ఇప్పుడు మళ్ళీ 2024 సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు వైసీపీ కనీసం 120, 110 సీట్లైనా రాకపోతాయా, మళ్ళీ రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకపోతామా అని నమ్ముతున్నారు. చాలా ఆశలు పెట్టుకున్నారు. సో అసలు పరిస్థితి ఎలా ఉంది, వైసీపీ పాజిటివ్స్ నెగిటివ్స్ మనం ఖచ్చితంగా ఒకసారి సింపుల్గా, చాలా సింపుల్గా కొన్ని పాయింట్లు చెప్తా ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాజిటివ్స్ ఏమిటి? సంక్షేమ పథకాలు మాత్రమే. డీబీటీ అండ్ నాన్ డీబీటీ రూపంలో 4.5 లక్షల కోట్లకు పైగా ప్రజల ఖాతాల్లోకి వేశాము సో అని వైసీపీ దాన్నే నమ్ముకుంది. డీబీటీ బటన్ నొక్కుళ్ళు వ్యవహారాలని, సంక్షేమ పథకాలను నమ్ముకుంది. ఆ సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో సుమారుగా యావరేజ్గా 55 నుంచి 60 లక్షల కుటుంబాలకు ఏదో ఒక విధంగా లబ్ధి జరిగింది. సో అందుకు ఆ పథకాల్లో వాళ్ళల్లో 90% మంది ఓటేసినా మనం 120 సీట్లు గెలిచేయచ్చు అనేది వైసీపీ అంచనా. చెప్తా మైనస్లు కూడా, మైనస్లు ఇంకా ఎక్కువ ఉన్నాయి చెప్తా. అలాగే minority vote bank, SC vote bank అది వైసీపీకి ప్లస్. అలాగే రెడ్డి సామాజిక వర్గం మద్దతు, అలాగే ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉండడం, ప్లస్ వాలంటీర్ల వ్యవస్థ, పోలీసు వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఉద్యోగులు, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలాలు. ఇక వైసీపీ బలహీనతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు నమ్మట్లేదు, వైసీపీని ప్రజలు ఎందుకు అనుమానిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు మళ్ళీ మద్దతు ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు అంటే అనేక అంశాలు ఉన్నాయి. 26 అంశాలు చెప్తా చూడండి. ఒకటి, వివేకానంద రెడ్డి గారి కేసులో వైసీపీ వేసిన పిల్లి మొగ్గలు, కప్పదాట్లు, రహస్యాలు, డబుల్ గేమ్స్, అవి ఎవరికి రాష్ట్రంలో సగటు ఒక న్యూట్రల్ రాజకీయ విశ్లేషకుడు, రాజకీయ అభిమాని ఎవరు కూడా హర్షించరు వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో జరిగిన వ్యవహారం. అలాగే లక్షల కోట్ల అప్పులు, సంక్షేమ పథకాలు అయితే ఇస్తున్నారు, కానీ ఎలా ఇస్తున్నారు? అప్పులు చేసాక ఇస్తున్నారు. లక్షల కోట్ల అప్పులు చేసేస్తున్నారు. అప్పులు కూడా ఎడాపెడా ఒక అడ్డదిడ్డంగా ఎలా దొరికితే అలా అప్పులు చేసి పడేస్తున్నారు. అదొకటి పెద్దది. అలాగే ఆ అప్పులు చూసి ఆ అప్పుల గురించి చర్చ జరిగినప్పుడు సంక్షేమ పథకాలు ఆపేస్తారేమో, అప్పులు పెరిగిపోతున్నాయని లబ్ధిదారుల్లో కూడా కొంత ఆందోళన ఉంటుంది. అలాగే కొన్ని వర్గాల ప్రజల్లో జగన్ మళ్ళీ వస్తే ఈ రాష్ట్రంలో ఉండలేము, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం పరిశ్రమలు లేవు, అభివృద్ధి లేదు, సో మళ్ళీ అధికారంలోకి వస్తే పరిశ్రమలు రావు, అభివృద్ధి రాదు, రాష్ట్రం బాగా వెనకబడిపోద్ది అని కొన్ని వర్గాల్లో చదువుకున్న వర్గాలు, tax payers, employees, private employees, వీళ్ళందరి వర్గాల్లో కూడా ఆ టాక్ ఉంది. సో వాళ్ళు మరింత వాళ్ళతో పాటు మరో ముగ్గురు నలుగురిని వాళ్ళు ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో ఆ ప్రభావం బాగా ఎక్కువ ఉంది. అలాగే రాజధాని వ్యవహారంలో, రాజధాని వివాదంలో తలదూర్చి తప్పు చేశారు. అమరావతి సెంటిమెంట్ని రగిల్చి అమరావతిని కాదని చేసి విశాఖపట్నం అని చెప్పి, విశాఖపట్నం పరిపాలన రాజధాని అని చెప్పి, అది కూడా సవ్యంగా చట్ట ప్రకారం చేయని కారణంగా బాగా వ్యతిరేకత ఎదుర్కొన్నారు. అలాగే దళితుల మీద జరిగిన అనేక ఘటనలు, దాడులు. అలాగే ఎమ్మెల్యేలు అంటే ప్రజల్లో ఒక చులకన భావన, ప్లస్ ఎమ్మెల్యేలకు కూడా సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, ఎమ్మెల్యేలకు ఎంపీలకు కూడా ఎక్కడ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం చాలా పెద్ద వ్యవహారం. అలాగే ఇసుక మాఫియా, ఇసుకకు సంబంధించి వచ్చిన అవినీతి ఆరోపణలు, అలాగే మైనింగ్, గ్రానైట్ క్వారీలు దానికి దీనికి సంబంధించిన అవినీతి ఆరోపణలు, అలాగే మద్య నిషేధం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి మద్య నియంత్రణ అని మార్చి దానికి ధరలు పెంచేసి ఇష్టానుసారం వసూలు చేసి ప్రభుత్వమే అమ్మింది. అందులో కల్తీ ఎంతో నాన్ కల్తీ ఎంతో, మంచిదేదో చెడ్డదేదో తెలుసుకునే పరిస్థితి ఇప్పటికీ క్లియరెన్స్ రాలేదు. సో అందుకే మద్యం విషయంలో కూడా వైసీపీ కొంత వ్యతిరేకత రావచ్చు. అలాగే వైసీపీ నాయకుల అరాచకాలు, పోలీసులు కిరాయిగా ఆ పార్టీకి ఉండడం, విశాఖపట్నంలో భూమాయిలు, విపరీతంగా పెరిగిన కరెంట్ ఛార్జీలు, ఆర్టీసీ బస్సు ఛార్జీలు, వాడరేవులు, భారీ పరిశ్రమలు, వ్యాపారాలు, గనులు దౌర్జన్యంగా పెరుక్కోవడం, వైఎస్ షర్మిల తిరుగుబాటు, జగన్ పలకరింపు కూడా లేదని నేతలు కార్యకర్తల అసంతృప్తి, రోడ్లు నాశనమైపోవడం, అభివృద్ధి లేకపోవడం, ఉద్యోగాలు లేక యువత నైరాశ్యం, ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయుల్లో తీవ్ర అసహనం, జీతాలు రావేమోనన్న భయం, పోలీసులకి ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకపోవడం, అలాగే కమ్మ కాపు కులాలు పూర్తిగా దూరం కావడం, మైనారిటీలలో స్పష్టమైన మార్పు, పోలవరం కట్టలేకపోవడం, పరిశ్రమలను రప్పించలేకపోవడం, మూడు రాజధానుల ప్రయత్నం సఫలం కాకపోవడం, తెలుగుదేశం జనసేన కూటమిగా ఏర్పడడం వల్ల ప్రత్యర్థుల వాటిల్లో చీలిక లేకపోవడం, ఇవన్నీ కూడా వైసీపీకి సంబంధించి ప్లస్లు మైనస్లు మనం డిస్కస్ చేయాలంటే చాలా సింపుల్. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలతలు చాలా సింపుల్. సంక్షేమ పథకాల లబ్ధిదారులు, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజు, కొన్ని వర్గాల మద్దతు, వాలంటీర్లు, పోలీసులు, డబ్బులు, అవి మాత్రమే ఉంటాయి, ఇంకేమీ లేదు. కానీ వాళ్ళ మీద వ్యతిరేకత చెప్పుకోవాలంటే రాజధాని విషయంలో వాళ్ళు ఆడిన డబల్ గేమ్ ఒక పెద్ద వ్యతిరేకత, అలాగే వైసీపీ ఎమ్మెల్యేలు చేస్తున్న దోపిడీ అరాచకాలు అది ఒక పెద్ద వ్యతిరేకత, అలాగే దళితుల పట్ల జరిగిన దాడులు అది ఒక పెద్ద వ్యతిరేకత. ఇలా కొన్ని పెద్ద పెద్ద కాంట్రవర్షియల్ అంశాల్లో కూడా వైసీపీ కొంత వ్యతిరేకత మూటగట్టుకుంది. సో అందుకే మనం ప్లస్లు మైనస్లు పక్క పక్కన పెట్టి చూసినప్పుడు ప్లస్ల కంటే మైనస్లే ఎక్కువ ఉన్నాయి, బలాల కంటే బలహీనతలే ఎక్కువ ఉన్నాయి. సో రేపు పొద్దున వైసీపీ ఓడిపోతే ఈ బలహీనతలే ప్రధాన కారణంగా ఉంటాయన్నమాట. Thank you.